బాపట్లలో ఎన్టీఆర్ విగ్రహం కూల్చివేత అనే విషయం తెలుసుకున్న సినీ నటుడు నందమూరి బాలకృష్ణ హుటాహుటిన బాపట్లకు చేరుకున్నారు. ఈ మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న బాలయ్య ధ్వంసమైన ఎన్టీఆర్ విగ్రహాన్ని పరిశీలించారు. ఈ ఘటనపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన కొన్ని విజువల్స్ సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారాయి. బాపట్ల జిల్లా బర్తిపూడి గ్రామంలో అర్ధరాత్రి ఎన్టీఆర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. విగ్రహం తల పగలగొట్టి పరారయ్యారు. ఈ సంఘటనపై టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే చంద్రబాబు, లోకేష్, అచ్చెన్నాయుడు సహా పలువురు నేతలు దీన్ని ఖండించారు. అర్ధరాత్రి ఎన్టీఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం ఒక సిగ్గుమాలిన చర్య అని చంద్రబాబు అన్నారు. మహనీయుల పట్ల అగౌరవంగా వ్యవహరించడం వైసీపీ ప్రభుత్వ అహంకారానికి నిదర్శనమని చంద్రబాబు చెప్పారు. ఈ సంఘటనలో పోలీసులు సమగ్ర దర్యాప్తు జరపాలని కోరారు. అలాగే బాధ్యులను కనిపెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చంద్రబాబు డిమాండ్ చేశారు. మరోవైపు సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తన తండ్రి ఎన్టీఆర్ విగ్రహాన్ని కూల్చివేశారనే విషయం తెలుసుకుని హుటాహుటిన కారులో హైదరాబాద్ నుంచి బాపట్లకు బయలుదేరారు. ఈ మేరకు బాపట్ల చేరుకున్న బాలయ్య టీడీపీ కార్యకర్తలతో కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ధ్వంసమైన విగ్రహాన్ని చూశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ అధికార ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. ఇలాంటి చర్యలు ఎన్ని చేసినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, కావాలనే అధికార ప్రభుత్వం చేస్తుందంటూ నందమూరి బాలకృష్ణ అన్నారు. అంతేకాకుండా మహనీయుల విగ్రహాలను ధ్వంసం చేయడం అంతకంటే నీచమైన పని మరొకటి ఉండదంటూ ఈ సందర్భంగా బాలయ్య చెప్పారు. ఇక ఎన్టీఆర్ విగ్రహాన్ని కూల్చేసిన దుండగులను పోలీసులు వీలైనంత త్వరగా పట్టుకొని వారికి కఠిన చర్యలు విధించాలంటూ బాలయ్య కోరారు. దీంతో మరోసారి ఈ ఘటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.